సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు డివిజన్లోని తెలంగాణ మైనార్టీ బాలికల గురుకుల పాఠశాలలో నూతన డైట్ మెనూను ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన అనంతరం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలు ఉన్నత ఫలితాలు సాధిస్తున్నాయని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వ విద్యారంగంలో ఆదర్శంగా నిలుస్తున్నాయని మహిపాల్ రెడ్డి తెలిపారు. గురుకుల విద్యార్థులకు పౌష్టికాహారం అందించే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి డైట్ ఛార్జీలు పెంచారని గూడెం గుర్తు చేశారు. ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదివి లక్ష్యాలు సాధించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ప్రత్యేక అధికారి దేవుజా, ప్రిన్సిపల్ శోభారాణి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు.
కలిగిన వారు ఉన్నవారైతే ఈ హాస్టల్లో పెట్టారు, ఎక్కడో ప్రైవేటు చదివించుకుంటారు. పేదవాళ్ళ పిల్లలు కాబట్టి ప్రభుత్వము అప్పుడున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ సో ఏర్పాటు చేసి మీకు ఈ అవకాశాన్ని కలిగించింది. ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు స్పోర్ట్స్ లో కానీ మీరు చదువులో కానీ, చదువు ఒకటే కాదు స్పోర్ట్స్ లో ముఖ్యంగా రానివ్వాలి. ఫిజికల్ గా ఫిట్నెస్ గా హెల్దీగా ఉండడానికి మీరు అన్ని అవకాశాలు వస్తాయి కాబట్టి తప్పకుండా మీకు మంచి 40% ఈ ఫుడ్ విషయంలో రేటు పెంచి క్వాలిటీ ఫుడ్ పెట్టాలని చెప్పి ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది. తప్పకుండా మీరు హెల్దీగా ఉండాలా, చక్కగా చదువుకోవాలా. కలిగిన వారు.